Hello friends, high neck blouse cutting చూడని వాళ్ళ కోసమే లాస్ట్లో లింక్ ఉంటుంది చూడండి. నేనైతే లైనింగ్ కట్ చేశాను. అదేవిధంగా మెయిన్ యొక్క బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో ఈ యొక్క మెయిన్ బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఆ తర్వాత ఈ యొక్క బెల్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బెల్ట్ కంటే ఒక రెండించులు ఎక్స్ట్రాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నేను కట్ చేసుకున్నాను. మరి స్టిచ్చింగ్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఇది వచ్చేసి ఫ్యూజింగ్ పేపర్ అండి, బుక్ రూమ్ కూడా అంటాము. ఇది కనుక అందుబాటులో లేకపోతే మీరు లైనింగ్తో అయినా సరే ఈ యొక్క నెక్ని ప్రిపేర్ చేసుకోండి, ఏదైనా మందపాటి క్లాత్ అయినా సరే. తర్వాత ఈ విధంగా మధ్యకు ఫోల్డింగ్ చేసుకొని ఆ యొక్క ఫోల్డింగ్కి ఈ యొక్క నెక్ ఫోల్డింగ్ రెండింటిని ఈ విధంగా చూసుకుంటూ నెక్ని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేశాను. అప్పుడు దానికి ఉంటున్న ఆ యొక్క మార్క్ ఇక్కడికి వచ్చేసింది. తర్వాత అదేవిధంగా మళ్ళీ మధ్యకి ఇదే విధంగా పెట్టుకుంటూ ఇలా అయినా సరే మీరు నెక్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్ ఏ మోడల్లో ఉంటే అదే మోడల్లో నేను ఈ యొక్క మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఈ యొక్క దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి ఈ యొక్క నెక్ని ఈ విధంగా. ఆ తర్వాత నెక్ కంటే ఎక్స్ట్రాగా ఒకటి పావు ఇంచులు నేను ఎక్కువ ఇస్తున్నాను. ఇలా ఒకటి పావుకి నెక్ కంటే బయటకి మార్కింగ్ వేసుకొని దాని ప్రకారంగానే మనము కటింగ్ అనేది చేసుకోవాలి. నెక్ కదలకుండా ఉండాలంటే ఎక్కడైతే నెక్ మార్కింగ్ వేసామో అక్కడ పిన్ చేసుకొని ఆ తర్వాత కనుక కట్ చేసుకుంటే నెక్ కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగా బయట సైడు అదేవిధంగా లోపల సైడ్కి కూడా కటింగ్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఫ్రంట్లో ఉక్సులు కూడా వేస్తున్నాను, కానీ స్టిచ్చింగ్ మెథడ్ అనేది కొంచెం డిఫరెంట్గా చెప్తున్నానండి. ఆ తర్వాత ఈ విధంగా కుట్టిన తర్వాత ఒక క్లాత్కి ఈ మూడింటిని ఈ విధంగా ఉంచుకుంటూ ఐరన్ చేసుకోవాలి. సెంటర్లో ఉంటున్న పీస్ని తీసేసుకోవాలి. ఇలా మనకు ఈజీగా ఉంటుంది నెక్ ఐరన్ చేసుకొని. ఆ తర్వాత బయట సైడ్ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన హాఫ్ ఇంచ్కి మధ్య మధ్యలో ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. ఆ తర్వాత ఈ యొక్క నెక్ మీదకి ఆ యొక్క హాఫ్ ఇంచు క్లాత్ని ఈ విధంగా చూయించే విధంగా ఉంచుకుంటూ ఇక్కడ లాస్ట్లో స్టిచ్చింగ్ అనేది వేసుకుని నెక్ను ముందుగా మనము ప్రిపేర్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా నేను నెక్ని స్టిచ్చింగ్ వేసుకొని రెడీ చేసి పక్కన ఉంచాను. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని తీసుకొని దానికి లైనింగ్కి రెండింటికి లాస్ట్లో రఫ్గా స్టిచ్ వేస్తున్నాను. పెద్ద పెద్ద స్టిచ్లు ఉంటాయి కదా, ఆ స్టిచ్ వేసి ఈ రెండింటిని నేను ముందుగా జాయింటింగ్ అనేది చేస్తున్నాను. జాయింట్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ కూడా నేను సైడ్స్లో ఉంటున్న క్లాత్ని కట్ చేశాను. తర్వాత బ్లౌజ్ని చూయించే విధంగా ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని పై సైడు చిన్న కట్ మార్క్ అనేది ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర ఉంటున్న చాక్ మార్క్తో సెంటర్లో లైనింగ్ అనేది వేసుకోండి. లేకపోతే ఐరన్ అన్నా చేసుకున్న మనకు అక్కడ స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేటట్టుగా చూసుకోవాలి సెంటర్లో. ఇలా సెంటర్ లైన్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉంటున్న ఈ యొక్క నెక్కి సెంటర్లో కట్ చేసుకున్నాను. తర్వాత సెంటర్ టు సెంటర్ ఈ విధంగా చూసుకుంటూ ముందు సెంటర్ నుంచి స్ట్రైట్గా కింది యొక్క మార్కింగ్ కలిసేటట్టుగా చూసుకుంటూ ముందుగా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడైతే నెక్ కదలకుండా ఉంటుంది, మనకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇలా ముందు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎక్కడైతే మనము ఉంటుందో ఆ యొక్క నెక్ షేపును బట్టి బుక్రమ్ మీదకి స్టిచ్చింగ్ వెళ్లకుండా చూసుకుంటూ దాన్ని అంటిస్తూ ఈ విధంగా మనము స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు క్లాత్ నెక్ కంటే బయటకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంచుకుంటూ సెంటర్లో ఉంటున్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా సెంటర్ క్లాత్ కట్ చేసి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కంటే హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకున్నాం కదా, ఆ యొక్క దగ్గర చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. మన యొక్క నెక్ యొక్క స్టిచ్ కట్ కాకుండా చూసుకుంటూ ఈ విధంగా కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఎంత బాగా మీరు కట్స్ ఇచ్చుకుంటే అంత బాగా మీకు ఇది అనేది టర్న్ అవుతుంది, ముడతలు లేకుండా వస్తుంది, నీట్ ఫినిషింగ్ అనేది మన యొక్క నెక్ అనేది కనపడుతుంది. ఆ తర్వాత దీనిని లోపల సైడ్కు తిప్పుకోవాలి. కానీ ఇక్కడ మనము స్టిచ్చింగ్ అనేది వేసుకోకూడదు. లోపల సైడ్ తిప్పుకొని బాగా ఒకసారి ఐరన్ కనుక చేసుకున్నామంటే ఇది మనకు మంచిగా ప్రెస్ అయి ఉంటుంది. ఈ విధంగా నేను ప్రెస్ చేసి ఉంచానండి. స్టిచ్చింగ్ అయితే వేసుకోకూడదు నెక్కి. తర్వాత బ్యాక్ను కూడా అదేవిధంగా లైనింగ్ని మెయిన్ బ్లౌజ్ని రెండింటిని జాయింట్ చేస్తూ స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ యొక్క పార్ట్ని ఈ విధంగా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనము ఇక్కడ రెండించులు ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదా ఆ యొక్క బ్లౌజ్ కోసమే, ఆ రెండించులకు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు. తర్వాత ఇక్కడ మార్కింగ్, అదేవిధంగా ఇక్కడ సైడ్ మార్కింగ్ వేసుకోండి. ఇవి వచ్చేసి మన వెనక సైడ్ డాట్స్ వేసుకుంటాం కదా టక్స్లు, అవి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక నాలుగించుల పొడవులో వచ్చేటట్టుగా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది క్రాస్లో వేసుకోవాలి. ఈ యొక్క ఏదంటే వై షేప్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. మనము ఏ విధంగా అయితే డాట్స్ వేస్తామో అదేవిధంగా హాఫ్ ఇంచ్ యొక్క మార్జింగ్ ఇక్కడ ఉంచుకుంటూ రాను రాను లాస్ట్లోకి వచ్చేసేయాలి ఇలా క్రాస్లో. ఇలా ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఉండే పీస్ తీసుకోవాలి. రెండించుల వెడల్పులో క్లాత్ తీసుకున్నాను. తర్వాత కింది సైడు ఒక సైడ్ మటుకు ఇలా కొంచెం ఇలా ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఫోల్డింగ్ వేసి స్టిచ్చింగ్ వేసుకున్నది పై సైడ్కి వచ్చేటట్టుగా, ఆ తర్వాత కింద రఫ్గా ఉండేది రఫ్ సైడ్ ఈ విధంగా ఉంచుకుంటూ ఇప్పుడు ఇక్కడ సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎక్కడైతే టక్స్లు ఉంటున్నాయో అక్కడ ఒక చిన్న ప్లేట్ అనేది దీనికి వేసుకోవాలి. మన పై సైడ్ ఏదైతే మనము క్లాత్ పెడుతున్నామో ఆ యొక్క క్లాత్కి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే కుట్టుకున్నామో దానిని ఈ విధంగా ఓపెన్ చేస్తూ బ్లౌజ్ మీదకి కాకుండా దీని మీదకే స్టిచ్ వచ్చేటట్టుగా స్టిచ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని వెనక సైడ్ తిప్పుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. అయితే అంతకంటే ముందుగా నేను రఫ్గా పెద్ద పెద్ద స్టిచెస్ అనేవి వేసుకుంటాను. తర్వాత వాటిని విప్పుకొని నేను హెమ్మింగ్ అనేది చేస్తాను. ఇది ముందే ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా నేను స్టిచ్చింగ్ అనేది వేసుకొని బ్యాక్ అనేది ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ముందుగానే మనము ఫ్రంట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ యొక్క బ్యాక్ మీదకి ఆ యొక్క ఫ్రంట్ని ఈ విధంగా ఉంచుకుంటూ ఇలా ఇప్పుడు షోల్డర్ అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. పై సైడ్ ఉంటున్న ఈ యొక్క కాలర్ కోసం క్లాత్ని పై సైడ్ ఉంచుకుంటూ ఆ లాస్ట్ నుంచి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడి నుంచి ఇంతవరకు మనం ఎంతవరకు కట్టు ఉంటుందో అంతవరకు షోల్డర్ అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. అంతవరకు హాఫ్ ఇంచు క్లాత్ వదులుకుంటూ ఈ విధంగా నేను షోల్డర్ అటాచ్మెంట్ అంతవరకు చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ సైడ్ కూడా ముందు షోల్డర్ అటాచ్మెంట్ చేస్తాను. ఆ తర్వాత సెంటర్లో క్లాత్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు మార్జిన్ వదులుకుంటూ ఇలా స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రాగా సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు పై సైడ్ ఉంటున్న క్లాత్ని ఈ విధంగా చూసుకుంటూ ఇప్పుడు సెంటర్ ఎంతైతే ఉంటుందో అంతవరకు ఇక్కడ చూడండి, అంతవరకు ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోండి ఈ యొక్క క్లాత్కి. అదేవిధంగా అక్కడ సైడ్ ఉంటున్న ఆ యొక్క పీసెస్ను కూడా చూడండి, ఇదే విధంగా చూసుకుంటూ ఆ యొక్క నెక్ని ఇలా ఓపెన్ చేసుకొని అంతవరకే మార్కింగ్ వేసుకోండి. సెంటర్ ఎంతవరకు వస్తుందో చూసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క నెక్ని ఆ యొక్క రెండింటిని ఇలా ఓపెన్ చేసుకొని, నేను చెప్పేది అర్థం కాకపోయినా వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇలా ఇలా చూసుకుంటూ రెండు కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకొని ఇక్కడ మనం వేసిన మార్కింగ్ ప్రకారంగా ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అయితే ఈ యొక్క మనం ఏదైతే నెక్కులు కుట్టామో ఆ యొక్క బుక్రిమ్ క్లాత్ అది రెండు సమానంగా వచ్చేటట్టుగా చూసుకోండి. తర్వాత ఈ విధంగా కాలర్కి ఇప్పుడు అటాచ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ స్టార్ట్ చేసి ఆ తర్వాత కొంచెం అక్కడ పట్టేసినట్లు కాకుండా ఉండడానికి కొంచెం కట్ అనేది ఇచ్చుకోండి. ఆ తర్వాత ఈ విధంగా స్టిచ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. మీకు కనుక కొంచెం లూజ్గా అనిపిస్తే ఇక్కడ ఉంటున్న స్టిచ్ని ఇంకొకటి వేసుకోండి. తర్వాత కుట్టుకునే యొక్క స్టిచ్చెస్ని కూడా అదేవిధంగా ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసాను చూడండి, ఈ విధంగా కనపడుతుంది స్టిచ్ వేసినప్పుడు. ఇప్పుడు ఏదైతే మనం కుట్టుకున్నామో ఆ యొక్క దీనిని కవర్ చేస్తూ మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని చూడండి, ఇప్పుడు ఈ యొక్క షోల్డర్ ఏదైతే మనం అటాచ్ చేసామో ఆ యొక్క షోల్డర్ని లోపల సైడ్కి, కాలర్కి లోపల సైడ్కి ఈ యొక్క స్టిచ్ని ఈ విధంగా అనుకుంటూ ఇప్పుడు ఈ కుట్టిన ఏదైతే ఈ యొక్క నెక్ ఉంటుందో దాని మీదకి ఈ విధంగా ఉంచుకుంటూ ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆ షోల్డర్ వరకే స్టిచ్ వేసుకోవాలి. మొత్తం కాదండి, నెక్ అంతా కాకుండా కొంచెమే స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ సైడు.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ని బయట సైడ్కి ఈ విధంగా తీసుకుంటూ ఇక్కడ ఐరన్ అనేది చేసుకోవాలి. ఇంకా మీకు కనుక షోల్డర్ పట్టేసినట్టుగా అనిపిస్తే ఇక్కడ సైడ్ కొంచెం కట్ మార్క్ అనేది మరోసారి ఇచ్చుకోండి. నెక్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని షోల్డర్ అటాచ్మెంట్ చేసి ఉంటాం కదా, ఈ యొక్క నెక్ని ఇక్కడ కొంచెం కట్ అనేది చేసుకోవాలి. అప్పుడైతే మనకు షోల్డర్ పట్టేసినట్టుగా ఉండకుండా కాలర్ అనేది మనకు ఫ్రీగా ఉంటుంది. ఈ విధంగా నెక్ను మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందు సైడ్ హుక్స్ల కోసమే ఇప్పుడు కరెక్ట్గా సెంటర్లో కట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ బందే ఫ్రంట్ సైడ్ బందే అంటే వేసుకునడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే సైడ్ జిప్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ముందు సైడు ఈ విధంగా హుక్స్లకి కాజాల కోసమే సెంటర్లో కట్ చేసుకున్నాను. ఆ తర్వాత సెంటర్లో ఈ విధంగా ఎక్కడైతే మనకు డాట్స్ కావాలో సెంటర్ డాట్ వేసుకున్నాను. దాని ప్రకారంగానే మళ్ళీ కింది సైడ్ యొక్క డాట్ ఉంటుంది కదా, అది కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత చంక సైడ్ ఉంటున్న డాట్ని వేసుకొని, ఇది స్ట్రైట్గా ఉండే బ్లౌజ్ కాబట్టి నాలుగో యొక్క టక్స్ కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇప్పుడు సెంటర్ డాట్కి చుట్టూరా ఈ యొక్క డాట్స్ వచ్చేటట్టుగా చూసుకుంటూ మనం ఏ విధంగా అయితే నార్మల్ బ్లౌజ్కి ఈ యొక్క డాట్లు వేసుకుంటామో హాఫ్ ఇంచు నుంచి ఇలా క్రాస్లో చూయించే విధంగా ఇక్కడ, అదేవిధంగా ఇక్కడ కింది సైడ్ మటుకు నేను రెండున్నర ఇంచుల వరకు ఇక్కడ ఇది అనేది తీసుకుంటున్నాను. ఇలా మధ్యకు ఫోల్డ్ చేస్తే అక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచ్ అనేది వచ్చింది. తర్వాత ఈ విధంగా మనం డాట్స్ అనేవి వేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి ఎలా వేసుకుంటామో అదేవిధంగా నాలుగోది కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. మనము బెల్ట్ అనేది ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మనకు బ్లౌజ్ తక్కువ పడే అవకాశం అయితే ఉండదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్ట్ మనం తీసుకున్నాం కదా, బెల్ట్ వచ్చేసి లైనింగ్ ఏమో మామూలుగా తీసుకున్నాను. ఈ యొక్క మెయిన్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో అది వచ్చేసి నేను కొంచెం రెండించులు ఎక్స్ట్రాగా తీసుకున్నాను. అయితే ఈ యొక్క రెండింటిని ఒక్కొక్కటి తీసుకుంటున్నాను. కొందరైతే రెండు లైనింగ్లు తీసుకుంటారు కదా, నేను అట్లా కాకుండా ఒక్క లైనింగే తీసుకున్నాను. చూడండి, ఈ యొక్క బెల్ట్ని ఈ విధంగా ఇక్కడ ఉండేటట్టుగా చూసుకోవాలి కదా. అయితే ముందు బెల్ట్ని ఈ విధంగా చూయించే విధంగా ఉంచి ఆ తర్వాత బ్లౌజ్ను ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ సైడ్ నుంచి దాని పై సైడ్కి ఈ యొక్క బెల్ట్ పట్టి అనేది ఉంచుకోవాలి. రెండు బెల్ట్ పట్టీలకు మధ్యలో బ్లౌజ్ వచ్చేటట్టుగా చూసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా పై సైడ్ నుంచి ఈ విధంగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. కింది సైడ్ ఉంటున్న యొక్క డాట్ని కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి, అది స్టిచ్లోకి రాకుండా చూసుకోవాలి, లేకపోతే మనకు ఆ యొక్క టక్స్ అనేది లాగేసినట్లు వస్తుంది. ఇలా మనము స్టిచ్చింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉంటున్న క్లాత్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కదా, ఈ యొక్క బెల్ట్ని సైడ్స్కి అనమాట, కింది సైడ్ కాదండి, సైడ్స్కి ఎక్స్ట్రా కనుక క్లాత్ వచ్చినట్లయితే కటింగ్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా రెండు చంకల సైడు కరెక్ట్గా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న సేప్ పట్టి యొక్క బెల్ట్కి ఎంత ఎక్స్ట్రా ఉంటుందో అంతవరకు మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ ఎంతవరకు వచ్చిందో చూసుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ ఉక్సుల పట్టి యొక్క లెంత్ నాకు ఎయిట్ ఇంచెస్ వరకు కావాలి కాబట్టి ఈ విధంగా నేను అక్కడ వరకు ఎయిట్కు మార్కింగ్ వేసుకొని ఇక్కడ సైడ్ లాస్ట్లో ఇలా మార్కింగ్ వేసుకున్నాను కదా, దాని ప్రకారంగా ఇప్పుడు కింది సైడ్ ఎక్స్ట్రా ఉంటున్న ఈ యొక్క పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ముందు లాస్ట్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత లోపల సైడ్కి ఎంతైతే క్లాత్ మిగిలిందో దానిని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల మనం తీసుకున్నది ఈ యొక్క సేప్ పట్టి రెండు పీసులైనా సరే కింది సైడ్ మనకు స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా నేను కింది యొక్క బెల్ట్ అనేది రెడీ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు హుక్స్ల పట్టి కాజాల పట్టి రెడీ చేసుకోవాలి. మెయిన్ దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ యొక్క నెక్ ఆల్రెడీ నీట్గా కుట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ యొక్క క్లాత్ని చూడండి, కొంచెం పై సైడ్ కింది సైడ్ ఎక్స్ట్రాగా చూసుకుంటూ పై సైడ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని, ఇది నేను కాజాల పట్టి కుడుతున్నాను. హుక్స్ల పట్టికైతే పై సైడ్ నుంచి కుట్టుకొని లోపల సైడ్కి తిప్పుకోవాలి. కాజాల పట్టి అయితే లోపల సైడ్ నుంచి యొక్క పట్టి కుట్టుకొని ఫేస్ సైడ్కు తిప్పుకోవాలి మనం. ఈ విధంగా మనము కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా అనమాట, అంతవరకే ఫోల్డింగ్ చేసుకొని కాజాల పట్టి అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ని కవర్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే కాజాలు కుట్టాలి అనుకుంటున్నామో దానికోసమే కూడా ఒక ఫూట్ అంత గ్యాప్ ఇచ్చుకుంటూ మరో స్టిచ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇలా కింది సైడు పై సైడు నీట్గా వచ్చేటట్టుగా చూసుకుంటూ మనం ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మనము కాజాల పట్టి కుట్టి రెడీ చేసుకున్నాము. అదేవిధంగా హుక్స్ల పట్టి కూడా కుట్టి రెడీ చేసుకుంటాను. సింపులే కాబట్టి అదైతే చూపించట్లేదు. దీనికి కూడా సేమ్ మెథడ్ ఉపయోగిస్తూ లోపలికి తిప్పుకోవాలి. మనం లోపల సైడ్ నుంచి కాజాల పట్టికి పై తిప్పుకున్నాం కదా, ఇప్పుడు హుక్స్ల పట్టికి అయితే పై సైడ్ కుట్టుకొని లోపల సైడ్కి తిప్పుకోవాలి. మరి హ్యాండ్స్ కూడా చూడాలి అనుకుంటే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. నెక్స్ట్ వచ్చే వీడియోని మిస్ కాకుండా చూడండి. ఈ యొక్క కాలర్ యొక్క విధానం మీకు కనుక నచ్చినట్లయితే, ఇంకా వీడియోస్ కనుక చూడాలి అనుకున్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా అయితే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై అయితే ఇస్తాను. Thank you friends.